ముప్పై తొమ్మిది వేల రెండు వందల నాలుగు రూపాయలు సార్. నా గోల్ వచ్చేసి నేను చెప్పను, చేసి చూపిస్తా. రెండు లక్షలు పెట్టుకున్నా కానీ మాటలో కాదు చేతల్లో చేసి చూపిస్తా sir. Okay, thank you.
Thank you thank you Sirisha గారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు, అంటే కొంతమందికి తెలియదు కదా. సో సార్, నా పేరు సుబ్బారావు, మాది నల్గొండ డిస్ట్రిక్ట్ కొండమల్లేపల్లి, దేవరకొండ. బట్ నేను ఒక ట్వంటీ టూ థౌజండ్ టూలో రెండు వేల రెండు సంవత్సరంలో టీచర్గా రిక్రూట్ అయ్యి గురుకులాల్లో ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి టీచర్గా, లెక్చరర్గా, వైస్ ప్రిన్సిపల్గా, ప్రిన్సిపల్గా ఇలాంటి అనేక బాధ్యతలు నిర్వహిస్తూ, ముఖ్యంగా నాది నల్గొండ జిల్లా అయినా నా జాబ్ మొత్తం కూడా ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు తప్ప మిగతా అంతా ఇదే మహబూబ్ నగర్ జిల్లాలో చేశాను. కల్వకుర్తి, డిండి, మన్ననూరు, అచ్చంపేట, ఐజా, మద్దూరు, జడ్చర్ల, ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో చేస్తున్నాను. సో ఇలా ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఇలాంటి వివిధ వృత్తుల్లో పనిచేస్తూ మరి జాబు చాలా కష్టపడి మన నాగార్జున లాగిన యూనివర్సిటీలో చదువుకొని మరి జీ ఉద్యోగం వస్తే జీవితం పెద్దగా మారిపోతుందని చెప్పి కళ్ళగంటూ నాకు ప్యాషన్ చిన్నప్పటి నుంచి కూడా ఒక టీచర్ మోటివేట్ అవుతుంది. ఇద్దరం కూడా డిగ్రీ వరకు ఇద్దరు ఒకటే స్కూల్లో, ఒకటే కా ఒకటే స్కూల్లో, ఒకటే కాలేజీలో కలిసిమెలిసి ఒకే బెడ్ మీద కూడా అంత సోల్మేట్. అతనంటే నాకు ఇష్టం, నాకంటే నా అతనికంటే నేను ఇష్టం. నాకు చిన్న మా ఇద్దరు గురించి చెప్తాను. ఆపరేషన్ అయ్యి నేను హాస్పిటల్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఫస్ట్ నేను అడిగింది మా మిస్సెస్ని, బావ వచ్చాడా అని అడిగాను. నేను మా మిస్సెస్ని పిల్లల్ని ఎవరిని అడగలే, ఫస్ట్ బావ నన్ను చూడటానికి వచ్చాడని అడిగాను. అంత ఇష్టం నాకంటే, నాకు అతనంటే. సో అలాంటి ఎంఎస్ఆర్ గారు మరి యొక్క సామ్రాజ్యాన్ని విచ్చరి ఈ విస్తరించినటువంటి విధానం చూసి మరి నాకు చాలా, ఎందుకంటే ఇద్దరం కూడా కష్టపడే నేచర్, ఎక్కడున్నా కూడా నా రంగంలో నా స్కూల్ ఫస్ట్ ఉండాలి, నా పిల్లలు విద్యార్థులు చాలా ఎక్సలెంట్గా ఈరోజు ఇరవై మూడు సంవత్సరాల్లో అమెరికా వెళ్ళారు, డాక్టర్లు అయ్యారు, ఈరోజు గాంధీ హాస్పిటల్లో మా నాకంటే హైయెస్ట్ పొజిషన్లో కూడా ఉన్నారు. సో ఇలా నాకు అదొక ప్యాషన్గా ఉండబట్టి ఈ యొక్క బిజినెస్కి లేట్గా వచ్చిన, బట్ వచ్చిన తర్వాత మాత్రం ఇక సేమ్ ఎలా ఉంటుందనేది నేను ఏ పని పని మంచిదైనప్పుడు, పర్పస్ బాగున్నప్పుడు అది ఎంత కష్టమైన పని చేయడానికి సిద్ధం. ఆ విధంగా నేను VESTIGEలో ఒక పద ఇదే ఈ మనకి మధ్యాహ్నం తర్వాత దయచేసి చాలామంది బయట కొంతమంది వెనుక వాళ్ళు ఫోన్లు పెట్టుకుంటూ ఇక్కడికి ఇంత వాల్యుబుల్ టైంని కేటాయించి వంద రూపాయల టికెట్లు మీరు పెట్టారు, ఎవరు పెట్టారు తెలియదు. దయచేసి ఈ చిన్న బిడ్డలు, ఒక స్టూడెంట్ ఈరోజు ఎనభై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు సంపాదిస్తుంటే నాకు నిజంగా కూడా అక్కడ ఆ మీటింగ్ పోయిన తర్వాత చాలా స్టూడెంట్ మధ్యలో నేను కింద కూర్చున్నా, ఇద్దరం వెళ్ళాం, మాకు మేముగా వెళ్ళాం తెలుసుకుందాం అని చెప్పి. మధ్యాహ్నం వచ్చినటువంటి సైదుల్ సార్ గ్రేట్ లీడర్ యొక్క స్పీచ్ విన్న తర్వాత ఇంత పొటాన్షియాలిటీ ఉందా ఈ బిజినెస్లో, అసలు ఏంటి అనేది పూర్తిగా విందామని చెప్పి సైలెంట్గా ఫోన్ ఫోన్ని సైలెంట్ పెట్టి మధ్యాహ్నం వరకు, అంటే ఆ రోజు మధ్యాహ్నం వరకే జరిగింది. ఒక మూడు నాలుగు గంటలు పూర్తిగా విన్న తర్వాత ఇద్దరం క్లారిటీ తీసుకున్నాం. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి ఆలోచించాం, అసలు ఏంటి ఈ బిజినెస్లో ఎలా ఉంది. ఎందుకంటే సార్ నేను లేటుగా రావడానికి గల కారణం ఇక్కడ మీ మనసులో ఉన్నటువంటి కారణం మధ్యాహ్నం తర్వాత క్లియర్ అవుద్ది. ముఖ్యంగా మన యొక్క తెలంగాణ ఏపీల్లో ఎక్కువ మంది ఇలాంటి కంపెనీల్లో డబ్బులు కట్టి మోసపోయి చాలామంది కేసులు పాలయ్యి కూడా ఈ యొక్క మంచిది వచ్చినా కూడా ఈరోజు ఆలోచించేటువంటి సమాజం, నెగిటివ్ సొసైటీలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి చాలామంది ఇంత ఖతర్నాక్ బిజినెస్ ఉందని మన ఫ్రెండ్స్ చెప్తున్నా కూడా ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించకపోవడానికి కారణం ఏంటంటే అదే కారణం, అదొక రీజన్. ఇక రెండోది, బ్రిటిష్ వాళ్ళు మనం వెళ్తూ వెళ్తూ ఒక బానిస బతుకుల్లాగా మనకు ఉద్యోగం అనేటువంటి ఒక ఉద్యోగం అంటే ఒక జీతగాడు, పేరు క్రాస్గా స్టైల్గా ఉండొచ్చు ఉద్యోగాన్ని, కానీ ఒక జీతగాడు. నేను కూడా ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వ జీతగాడిని, సింపుల్గా ప్రైవేట్ జీతగాడు. ఒక ఒక వ్యక్తి దగ్గర ఒక టైం ఫ్రీ కూడా ఉండదు. ఇరవై మూడు సంవత్సరాలు ఎంతో అంటే సర్వీస్ చేస్తూ పిల్లలు సక్సెస్ అవుతుంటే సాటిస్ఫై అయినాం, కానీ ఒక ఆ ఒత్తిడిని తట్టుకోలేక, ఆ టెన్షన్స్, ఆ విధమైన టార్గెట్స్, పిల్లలు ఆ వాళ్ళ ఆ ప్రెజర్ తట్టుకోలేక ఎంత లాస్ అయ్యామంటే అంత లాస్ అయ్యాం, మాకే తెలుసు. సో మనం వాడుతున్నటువంటి ప్రొడక్ట్లు కల్తీవి, కెమికల్వి, అక్కడ ఉన్నటువంటి స్ట్రెస్ అలా ఉంటుంది. ఈ రెండింటి మధ్య నలిగిపోతూ ఇరవై మూడు సంవత్సరాలకే భగవంతుడు ఇంకా చాలు అనే పరిస్థితికి వచ్చాను. అంత ప్యాషన్ నాకు టీచింగ్. సో అలాంటి పరిస్థితి నుంచి ఈ ఈ యొక్క ప్రొఫెషన్ ఎన్నుకోవడానికి కారణం నాకు ఎందుకనేది మీకు తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ అందరు చెప్పిన తర్వాత మీకు అర్థమైంది. సో ఆ విధంగా నేను ఈ యొక్క ప్రొఫెషన్ని మళ్ళీ పార్ట్ టైంగా టేకప్ చేశాం. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం కూడా దీనిలో ముందుకు వెళ్ళాలంటే ఫస్ట్ మనం ఎవరో ఒకరు జాబును త్యజించాలి. ఎందుకంటే కొన్ని వందల మందికి పేద బిడ్డ పేద బిడ్డలకి మనం హెల్ప్ చేసే అవకాశం, మనకు జాబ్ ఉంది కానీ లేక పదివేలకి ఇరవై వేలకి ఎంతోమంది బయట సొసైటీలో తన జీవితాన్ని ఉన్నటువంటి విలువైన టైం సార్, నువ్వు ఏదైనా కొనొచ్చు కానీ టైం మాత్రం దొక్కనలేవు. ఈ విలువ మీకు తెలియదు. ఒక్కసారి మిస్ అయిన వాళ్ళు ఆ విధంగా చనిపోయిన వాళ్ళ గురించి చెప్పండి, మళ్ళీ రావాలంటే ఎంత ఇష్టం ఉన్నా నీకు తండ్రి కానీ తల్లి కానీ మళ్ళీ రాదు. సో ఆ టైం ఉన్నంత వరకే మనం ఏదో ఒకటి సాధించి ఈ భూమి నుంచి వెళ్ళిపోవాలి. సో ఆ టైంలో మాకు వచ్చిన అవకాశం ద్వారా కొంతమంది పేద బిడ్డలకి సర్వీస్ చేసే అవకాశం వచ్చింది. అక్కడ అంతకంటే మించినటువంటి అవకాశం. సో అక్కడ టీచింగ్ ఫ్యాషన్ ఇక్కడ నాకు కూడా ఇక్కడికి వచ్చి కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాం అందరం, ఇప్పుడు మీరు అందరూ ఏం చేస్తున్నారు, ఇక్కడ వచ్చే వాళ్ళందరూ ఏం చేయాలి, రేపు మీరు లీడర్గా వస్తే ఇక్కడ ఏం చేయాలి, ఎదుటి వ్యక్తులకి ఏం చేయాలి, అదే టీచింగ్ చేయాలి. అక్కడ టీచింగ్ చేస్తే లిమిటెడ్ పర్సన్స్కి అక్కడ సక్సెస్ చేయవచ్చేమో, కానీ ఇక్కడ నువ్వు అదే టీచింగ్ చేస్తే, సేమ్ అదే టీచింగ్ చేస్తే, కాపీ పేస్ట్ లాగా టీచింగ్ చేస్తే రాబోయే రోజుల్లో unlimited, unlimited income, unlimited honour, గౌరవం, సమాజంలో నీకంటూ పేరు ప్రఖ్యాతులు, తర్వాత అన్లిమిటెడ్గా మన డ్రీమ్స్. నాకు కూడా ఫారిన్ పోవాలని ఉంది, కానీ వచ్చేటటువంటి జీతంతో వెళ్ళలేని పరిస్థితులు. కారణం పేరుకు చెప్పుకోవడానికి లక్ష, మీ ఊర్లలో కూడా టీచర్లు కానీ లేదా ఏదైనా జాబ్ చేసే వాళ్ళు పేరుకు లక్ష ఉన్నా ఎక్కువ ఈఎంఐలు ఉండేది ఎవరంటే ఉద్యోగస్తులే, అవునా కాదా? సో బిడ్డలేమో చాలామంది చదువుకున్న బిడ్డలు ఉద్యోగం కోసం అ- అనేక విధాలుగా గడ్డాల మీసాలు పెంచుకొని హైదరాబాద్లో కోచింగ్ సెంటర్ తిరుగుతూ లక్షల రూపాయలు పో- చేసుకుంటూ టైం రాని ఉద్యోగం. అంటే నేను ఏమంటున్నా అంటే వెయ్యి పోస్టులు వేస్తే లక్ష వెయ్యి, ఐదు వేల పోస్టులు వేస్తే కానిస్టేబుల్ ఐదు లక్షల మంది అప్లై చేశారు. పదివేల మంది టీచర్ జాబులు వేస్తే సుమారుగా ఒక ఏడెనిమిది లక్షల మంది అప్లై చేశారు. పదివేల మందికి మాత్రం అక్కడికి వస్తుంది, మిగతా వాళ్ళందరూ బ్యాక్ టు పెవిలియన్, వెనక్కి రావాల్సిందే. సో ఒకసారి ఆలోచించండి, అంటే పరిస్థితి ఎలా ఉందంటే కొంతమందికి మాత్రం అవకాశం ఉంది అక్కడ ఉద్యోగంలో. సరే, ఉద్యోగం వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏమైనా ఉందంటే ఎగ్జాంపుల్ మేము లేదా మీ చుట్టూ ఉన్న సమాజం చూడండి. ఒక పదో తరగతి తర్వా పదో తారీఖు తర్వాత నీకు అవసరమైనప్పుడు హాస్పిటల్లో ఉంటే ఒక లక్ష రూపాయలు ఒక ఉద్యోగిని అడగండి, సార్ ఆల్రెడీ శాలరీ వచ్చింది, కరెంట్ బిల్లు, పప్పు బిల్లు, ఉప్పు బిల్లు కట్టాము, ఇప్పుడు నా దగ్గర అడగ ఇవ్వాలని ఉన్నా కూడా నా దగ్గర డబ్బు లేవు, ఇది పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల మధ్య మనం ఉన్నప్పుడు ఉద్యోగంలోనే లేనటువంటి కెరీర్ వెస్ట్ ఇలాంటి బిజినెస్లో వచ్చినప్పుడు ఎవరైనా సరే నెగిటివ్గా ఆలోచిస్తారు. కాబట్టి మీరు యొక్క మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్గా నిలబడతారో, మీరు ఎప్పుడైతే అనేక అనేక మీటింగ్లకు అటెండ్ అవుతారో, ఇరవై ఇద్దరం కలిసి ఒక మీటింగ్ విన్న తర్వాత క్లారిటీ వచ్చింది, ఇంకా దీని గురించి తెలుసుకోవాలంటే లెర్నింగ్ చేయాలి. ఎర్నింగ్ చేయాలంటే ఎర్నింగ్ మీన్స్ ఆదాయము, ఆరోగ్యము, గౌరవం కూడా అది కావాలి. సో గౌరవం కొంతమందికి హెల్పింగ్, అలాంటి హానర్ రావాలంటే సో మనం ఖచ్చితంగా లెర్నింగ్ చేయాలని చెప్పి ఒక చిన్న విద్యార్థిలాగా, ఎందుకంటే ఇరవై మూడు సంవత్సరాల అతి అతి సుదీర్ఘమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్న అక్కడ టీచింగ్లో ఇక్కడ ఒక చిన్న విద్యార్థిలాగా ఈ అమ్మాయి మనీషా నాడు ఒక స్టూడెంట్ చెప్పిన, డిగ్రీ స్టూడెంట్ చెప్పిన, ఇప్పుడు దాకా నాగార్జున లాంటి నాకంటే చిన్న వయసు పిల్లలు, స్టూడెంట్ వయసు వాళ్ళు, వీళ్ళందరూ ఇంతమంది చెప్తున్నా వాళ్ళ వర్డ్ నుంచి, వాళ్ళ మాట నుంచి ఏ ఒక్క వర్డ్ అయినా నాకు కనెక్టింగ్ అవుతుందేమో, ఆ వర్డ్ నేను రాబోయే రోజుల్లో మీటింగ్లో చెప్పాలి అని చెప్పి అక్కడ కూర్చొని ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టి కన్సల్ట్ కాన్సన్ట్రేట్ చేసి చాలా ఈ ఈ యొక్క పది నెలల్లో ఎక్కడ మీటింగ్ ఉన్నా నా టయాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళి ఇద్దరం వెళ్ళి, భార్యాభర్తలు ఇద్దరం వెళ్ళి కుటుంబంలో ఫ్యామిలీలు, ఫంక్షన్లు ఇవన్నీ కూడా ఒక సంవత్సరం వరకు త్యాగం చేయమని ఇక్కడ చెప్పారు. ఆ త్యాగాన్ని కోసం ఎవరు ముందుకు కూడా చెప్పారు, ఎవరు కూడా మమ్మల్ని దయచేసి పిలవద్దు, మేము ఒక యజ్ఞం పూనుకున్నాం. ఏంటి ఆ యజ్ఞం? బా తెలంగాణలో ఉన్నటువంటి లేదా ఆంధ్రలో ఉన్నటువంటి కొంతమంది ఆడబిడ్డల్ని, కొంతమంది నా స్టూడెంట్స్ని, ఫ్రెండ్స్ని, వీళ్ళందరినీ ఆర్థికంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ముందుగానే మా బంధువులందరికీ దయచేసి మమ్మల్ని పిలవద్దని కూడా చెప్పాం, పిలిచినా పోవట్లేదు. ఈరోజు భార్యాభర్తలు ఇద్దరం కలిసి ఈ యొక్క కంకణం కట్టుకొని అనేక మీటింగ్లు, ఒక ముప్పై నలభై మీటింగ్లకు అటెండ్ అయ్యాం సార్. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు ఇక్కడ వచ్చినటువంటి ఈ సక్సెస్ పొందాలి అంటే వీళ్ళందరూ ఊకే రాలేదు సార్. లక్ష రూపాయలు కొట్టడం అంత ఆషామాషి కాదు బయట సమాజంలో. ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళు లెక్కేసుకోండి ఎంతమంది ఉంటారు శాలరీ వచ్చే వాళ్ళు, లక్ష రూపాయలు ఆదాయం ఉన్న వాళ్ళు ఒకసారి గుండె మీద మీరు చేసుకొని చెప్పండి. లక్ష రూపాయలు రావడానికి, నాకు జీతం రావడానికి ఇరవై ఏండ్లు పట్టింది. ఇరవై మూడు సంవత్సరాలు కష్టపడి చదివి లక్షల మందితో పోటీ పడి ఉద్యోగం తెచ్చుకుంటే లక్ష రావడానికి నాకు ఇరవై ఏండ్లు పట్టింది. ఒకసారి ఆలోచించండి ఎక్కడుందో కెరీరు. సో దయచేసి అంటే దానికి దాని వెనక ఎంతో కఠోర శ్రమ, చిన్న చిన్న త్యాగాలు, ఇలాంటి మీటింగ్స్కి వచ్చి నువ్వు ఒక పిల్లవాడిలాగా నీ క్యాడర్, నీ అక్కడ బలగం, నీ యొక్క ఏదున్నా సరే స్టేటస్ అంతా పక్కన పెట్టి ఒక విద్యార్థిలాగా ఇక్కడ నేర్చుకున్న నాడే నువ్వు ఒక మరో లీడర్ అవుతావు. సో ఆ విధంగా అలాంటి లక్షణాలు లేక లేకపోతే మాత్రం దయచేసి నిన్ను నమ్ముకున్న వాళ్ళు లేదా నీ భార్య బిడ్డలు కానీ ఆశిస్తారు, మా డాడీ VESTIGEలో జాయిన్ అయ్యాడు, ఆదాయం వస్తుందంటని చెప్పి ఆశ పెట్టుకుంటారు. నీ మీ మీరు మీ మీ భర్తలు కానీ, మీ ఫ్యామిలీ, మీ బిడ్డలు కానీ, కొడుకు బిడ్డలు కానీ వీళ్ళందరూ మా అమ్మ VESTIGEలో జాయిన్ అయిందంట, సక్సెస్ అవుతుందంట, లక్షలు వస్తాయని చెప్పి ఆశలు పెట్టుకుంటారు. బట్ నువ్వు ఇక్కడికి వచ్చి నేర్చుకోకుండా, తెలుసుకోకుండా ఫోన్లు బట్టి లేదా అక్కడికి ఇక్కడ తిరుగుతూ ఉంటే నీకు ఎలా ఎదుగుతావు, ఎలా లీడర్గా అవుతావు, ఎలా నీకు మోటివేషన్గా అవుతావు, ఎలా ఇన్స్పిరేట్గా మిగతా వాళ్ళకి అవుతావు అనేది ఒకసారి ఆలోచించండి. సో ఈ లక్షణాలు ఉండాలని చెప్పి మీటింగ్లో క్లియర్ కట్గా తెలుసుకోండి సార్. తప్పకుండా ఈ యొక్క లక్షణాలు నింపుకుందామని చెప్పి ప్రతిరోజు ప్రతిరోజు ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇద్దరం కంఫర్ట్ జోన్. నిజంగా చెప్పాలంటే హ్యాపీగా ఇల్లు కట్టుకొని, కారులో కొని, బైక్ కొని, ఇలా మాకు ఎవరితోటి పెద్దగా అంటే ఏమంటారు చూడండి, వాళ్ళతోటి మేము తగాదలాడిపోకుండా మా కుటుంబం ఏదో మేము చిన్న ఆ విధంగా ఉంటూ పిల్లలు చదివించుకుంటూ అలాంటి ఉన్న టైంలో ఈ యొక్క ప్లాట్ఫామ్లో మనం ఈ సిస్టానికి తల వంచితే తప్పకుండా తల ఎత్తుకొని తిరగొచ్చు అని చెప్పి అర్థం చేసుకున్న తర్వాత ఈరోజు VESTIGEని పూర్తిగా ఎక్కడ మీటింగ్ ఉన్నా, నిన్న నల్గొండ వెళ్ళాం, ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. సో బైక్ మీద తిరుగుతూ ఎంతోమంది అవమానాలు, మీకు ఇంకా సరిపోవట్లేదు డబ్బు, ఇద్దరికి కలిపితే లక్ష డెబ్బై వేలు వస్తున్నాయి, అన్ని పిల్లలు బీటెక్లో అలాంటి స్టడీస్ కూడా అయిపోతున్నాయి, వాళ్ళు కూడా జాబులు చేసే స్థాయికి వచ్చారు అని ఎంతో మంది అవమానం చేస్తున్న VESTIGE యొక్క గొప్పదనం డబ్బే కాదు మిత్రులారా, ఎంతో మందిని ఆర్థికంగా ఫ్రీడమ్గా వాళ్ళందరినీ డెవలప్ చేసే అవకాశం, వాళ్ళలో సమాజంలో తలెత్తుకునే విధంగా వాళ్ళ కుటుంబాల్లో VESTIGE వ్యక్తి మాత్రమే డబ్బు డబ్బు తీసుకుంటారు, హైయెస్ట్ ఇన్కమ్ తీసుకుంటున్నారు, కార్లు తీసుకుంటారని చెప్పి వాళ్ళందరినీ తయారు చేసిన అవకాశం నాకు వచ్చిందని చెప్పి మేము ఇద్దరం బిలీవ్ చేసినాం. సో ఆ విధంగా the mould అవుతూ, ఈ సిస్టానికి మౌల్డ్ అవుతూ ప్రతిరోజు లెర్నింగ్ విద్యార్థిలాగా నేర్చుకుంటూ ఈరోజు VESTIGE ద్వారా కేవలం తొమ్మిది నెలల్లోనే తొమ్మిది నెలల్లోనే నలభై వేల రూపాయలు, ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు వచ్చింది. ఒకసారి ఆలోచించండి, ఇరవై మూడు సంవత్సరాలు కఠోర శ్రమ చేస్తే ఈ జిల్లాలు జిల్లాలు తిరుగుతూ మా ఊరు వదిలిపెట్టి, బంధువులు వదిలిపెట్టి ప్రతిరోజు ఏడు గంటలకు నా ఉద్యోగం కోసం వెళ్తే నైట్ తొమ్మిది పది అయ్యేటువంటి ఉద్యోగంలో ఇరవై సంవత్సరాలు పనిచేస్తే ఆదాయం నాకు కూడా డబ్బే కావాలి సార్. పిల్లవాడు హాస్పిటల్లో పోయేటప్పుడు పక్క వాళ్ళని ఎదురు చూసే పరిస్థితులు ఎన్నో రోజులు ఉన్నాయి. హాస్పిటల్లో ఆపరేషన్ అయ్యి సుమారుగా ఐదారు నెలలు ఇంట్లో పడితే ఈఎంఐలు కట్టలేకనటువంటి పరిస్థితులు ఎన్నో అనుభవించా. భగవంతుడా ఉద్యోగం ఇచ్చావు, కష్టపడి ఇచ్చా, కష్టపడి సంపాదించుకున్నా, కానీ ఆర్థికంగా ఎదిగించలేకపోతున్నా అని చెప్పి ఎన్నో రోజులు అనుకున్న టైంలో ఆర్థిక నా ఒక్కడి పరిస్థితి అని చెప్పి ఆలోచిస్తే సమాజంలో చాలామంది నైంటీ పర్సెంట్ ఇదే పరిస్థితి. మరి నైంటీ పర్సెంట్ పరిస్థితి టెన్ పర్సెంట్ మాత్రమే కరోడుపతి వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకున్నారు. కారణం మైండ్ సెట్ మార్చుకున్నారు. సో అలాంటి మైండ్ సెట్ మార్చుకోవడానికి మనకు మిమ్మల్ని మాత్రం ఇక్కడ మీకు ఈ అవకాశం వచ్చింది. సో నేనేమంటున్నంటే దయచేసి ఈ యొక్క అవకాశాన్ని వంపు చేసుకోకండి. మిమ్మల్ని నమ్ముకున్న భార్య బిడ్డలు కుటుంబం అంతా కూడా రాబోయే రోజుల్లో నిన్ను గుర్తించాలంటే, నువ్వు ఒక ఎర్నర్గా ఎదగాలంటే, నీ తలరాత మారాలంటే తప్పకుండా తలరాతను మార్చేటువంటి అవకాశం ఈ సిస్టమ్ ద్వారా ఉంది సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంఎస్ఆర్ గారు ఇద్దరు స్నేహితులు. ఒకప్పుడు పెట్రోల్ పోయడానికి యాభై రూపాయలు ఉండే పరిస్థితి లేదు. ఇదే మిడ్జిల్ నుంచి నాకు బైక్ ఉంది, ఎంఎస్ఆర్ గారికి సైకిల్ ఉంది. సో ఎక్కడ ఫీల్ అవుతాడని చెప్పి నేను అతను సైకిల్ ఎక్కి అతను ముందెక్కి అతను తొక్కుతుంటే ఇద్దరం తొక్కుకుంటూ మిడ్జిల్ నుంచి కల్వకుర్తి స్కూల్ వరకు కూడా పోయినటువంటి సందర్భాలు. ఒకనొక ఎంత పేదరిక కుటుంబం నుంచి వెళ్ళి ఈ రోజు యొక్క సిస్టాన్ని అర్థం చేసుకొని తెలంగాణలో మొక్క చిన్న స్టార్ట్ ఏం లేవు, ఒక హైదరాబాద్లో స్టోరు, ఒక సబ్బు నాకు తెచ్చిచ్చాడు. హైదరాబాద్కి వెళ్ళి సబ్ సోప్ తీసుకొచ్చి బాబాయ్ ఈ సబ్బు వాడు చాలా బాగుంటుందని చెప్పించాడు. సో అలాంటి కఠోర పరిస్థితులు ఎదుర్కొని ఈరోజు నెలకు పద్దెనిమిది లక్షలు ఈ ఐదు ఏడు సంవత్సరాల్లో ఐదు కోట్ల రూపాయలు సంపాదించాడు నా డార్లింగ్, నా స్నేహితుడు. ఎవరో కాదు నాకు మోటివేషన్. ఎలా ఎదిగాడు? ఒక్క డబ్బే కాదు సార్ ఇక్కడ ముఖ్యం. ఈరోజు ఎంతోమంది ఆడబిడ్డల్ని, స్టూడెంట్స్ని, చిన్న ఆయమ్మని ఒకరోజు అడిగితే నాకు అల్లా సార్ నీ దోస్త్ అని చెప్పింది సార్ ఆయమ్మ. నిజంగా రియల్ అనిపించింది. ఇది కదా జీవితం కావాల్సిన మనిషికి, ఇది కదా లైఫ్. సో అలాంటి అద్భుతమైనటువంటి జీవితం అతనికి వ-, నా దోస్తుకు వచ్చిందంటే నాకు అదే అవకాశం వచ్చింది. దీనికోసం కష్టాలు, నష్టాలు, అవమానాలు, తీర్ చీత్కారాలు ఇవన్నీ కూడా ఒక సంవత్సరం ఒక చెవిటి కప్పలాగా ఉందామని చెప్పి డిసైడ్ అయ్యి పనిచేస్తున్నాం కాబట్టి ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. సో ఎంతోమంది మన నా టీంలో వచ్చినటువంటి వ్యక్తులందరికీ కూడా ఆడబిడ్డలకి ఈరోజు డబ్బులు ఇప్పిస్తున్నాం. సార్ మీ ద్వారా మాకు, మేడం ద్వారా మాకు డబ్బులు వస్తున్నాయని చెప్తే చాలా ఆనందం. వాళ్ళ సమాజంలో వాళ్ళకు కూడా గుర్తింపు వస్తుందంటే సార్ చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ఆ-, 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 ఆదాయము, ఆరోగ్యం, నా ఆరోగ్యం కూడా spinal cord problem, KIMS hospital operation చేయించుకుంటే ఆరు నెలలకు మళ్ళీ వచ్చింది. సో అలాంటి టైంలో నీ యొక్క VESTIGE ప్రొడక్ట్స్ వాడుకొని లక్షల రూపాయలటువంటి ఆ, ఆ డబ్బుని ఆదా చేసుకొని VESTIGE ద్వారా ఈరోజు బైక్ మీద వందల కిలోమీటర్లు తిరుగుతున్నానా కూడా ఆరు నెలల క్రితం నేను అసలు కదలలేనటువంటి వ్యక్తిని ఈరోజు VESTIGE ప్రొడక్ట్స్ ద్వారా వంద కిలోమీటర్లు బైక్ మీద తిరిగే స్థాయికి వచ్చిన వ్యక్తి. సో అలాంటి గ్రేట్ ఆపర్చునిటీ సేమ్ మీకే వచ్చింది సార్. దయచేసి మిత్రులారా, అదే ఆపర్చునిటీ మాకు వచ్చింది, ఎంఎస్ఆర్కి వచ్చింది, నాగార్జున సార్కి వచ్చింది, ఏటా సత్యనారాయణ సార్కి వచ్చింది, ఇక్కడ ఉన్న లీడర్స్ అందరికీ సేమ్ అదే విధంగా మీ ఇంటికి వచ్చింది. సో మీ అప్లైన్ని దేవుడిగా భావించి మిమ్మల్ని మీరు తిట్టుకోకుండా దేవుడి రూపంలో మీ ఇంటికి వచ్చాడు సార్. అలాంటి అప్లైన్ యొక్క చేయి పట్టుకొని మీ యొక్క డెవలప్మెంట్ కోరి అప్లైన్ చేతి పట్టుకొని ముందు మున్ముందు మీరు యొక్క అత్యున్నత స్థాయికి ఎదగాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏట సత్యనారాయణ గారికి, లీడర్స్ అందరికీ thank you, thank you, ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు thank you very much sir. Wish all the best.